ఏపీ రాజకీయాల్లో ఓ సెన్సేషన్, అదే పవనుడి పవర్ఫుల్ పొలిటికల్ ప్రయాణం. జనసేనాని 10 ఏళ్ల రాజకీయ ప్రస్థానం ఇది. నాటి నుంచి నేటి వరకు పవన్ పొలిటికల్ హిస్టరీ.
ఇల్లేమో దూరం, అసలే చీకటి, గాఢాంధకారం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెల నిండా ధైర్యం ఉంది.
मेरे साथ पवन है।
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
తారక దిగి దిగి తారక దిగి తారక దిగి దిగి తారక దిగి దిగి తారక దిగి తారక దిగి దిగి.
पवन नहीं आंधी है।
సినిమా ప్రయాణం నుంచి పవర్ స్టార్ గా ఎదిగి కొన్ని లక్షల అభిమానులను సొంతం చేసుకున్న పవన్ కళ్యాణ్ రాజకీయాల్లోకి త్వరగానే వచ్చారు. కానీ అధ్యక్ష అని పిలవడానికి 10 ఏళ్లు రాజకీయ క్షేత్రంలో యుద్ధమే చేశారు. ఆయన శక్తి సామర్థ్యం ఏంటో ప్రత్యర్థులకు తెలుసు. అందుకే పేదలకు నీడలా నిలబడదామనుకున్న చెట్టు లాంటి పవన్ను పడగొట్టాలనుకున్నారు. వ్యక్తిగత విమర్శలతో ఆయన హృదయాన్ని చీల్చేందుకు ప్రయత్నించారు. దత్తపుత్రుడనే మాటలతో దాడి చేశారు. ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు ప్రతి ఒక్కరూ మేకుల్లాంటి మాటలతో మానసికంగా కుంగదీయాలనుకున్నారు. కానీ పవన్ ఉక్కు సంకల్పం ముందు అవన్నీ ముక్కలయ్యాయి. జనమే ప్రభంజనమై ఆయన్ను గెలిపించారు. రాజకీయ క్షేత్రంలో ఒక్కడిగా అడుగుపెట్టిన పవన్ ప్రజాభిమానంతో నేటి ఆంధ్రప్రదేశ్ రాజకీయ యవనికై సరికొత్త చరిత్ర లిఖించడానికి ముందడుగు వేశారు. 10 ఏళ్లు పదవి, అధికారం వంటివి లేకుండా అజ్ఞాతవాసం లాంటి జీవితం సాగించిన పవన్ ఇప్పుడు అధ్యక్ష అంటూ అసెంబ్లీలోకి అడుగుపెట్టి తన ఒక్క గొంతుకతో కొన్ని వేల మంది ప్రజల బాధను వినిపించారు. నోట్ల కట్టలు పట్టుకొని ఇంటి ముందు నిలబడే నిర్మాతలు, విలాసవంతమైన జీవితం, ఫారిన్ ట్రిప్పులు ఇవేవి పవన్ కళ్యాణ్కు సంతృప్తినివ్వలేదు. ఎక్కడికి వెళ్ళినా, ఏ సినిమా చేస్తున్నా ఒకటే ఆలోచన, తనను ఆరాధించే అభిమానించే వారి కోసం ఏదైనా చెయ్యాలి, వారి బాధలను తీర్చాలని. అందుకు ప్రజాక్షేత్రమే తనకు సరైన వేదికని భావించారు. రాజకీయాల్లోకి ప్రవేశించడం అంటే పులి మీద స్వారీ. దాన్ని చాలా దగ్గర నుంచి చూశాడు. తనది సుదీర్ఘ రాజకీయ ప్రయాణమని తెలుసు. నేరుగా రాజకీయ రణక్షేత్రంలో దిగితే ఏం జరుగుతుందో కూడా తెలుసు. అందుకే అప్పుడే ఆవిర్భవించిన ఆంధ్రప్రదేశ్కు అనుభవజ్ఞుడైన పాలకుడు కావాలనే ఉద్దేశంతో టీడీపీ అధినేత చంద్రబాబుకు మద్దతు తెలిపాడు. ఎన్డీఏతో మైత్రిని కొనసాగించారు.
5 ఏళ్లు అలా గడిచిపోయాయి. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరు. 2014లో టీడీపీకి మద్దతు పలికిన పవన్ కళ్యాణ్ 2019కి వచ్చేసరికి సైద్ధాంతిక విభేదాలతో టీడీపీకి దూరం జరిగారు. ఆ ఎన్నికల్లో వామపక్షాలు బీఎస్పీతో కలిసి పోరాటానికి దిగారు. తాను ఢీకొనేది రెండు బలమైన శక్తులని తెలుసు, కానీ కార్యదీక్షతో ముందుకు కదిలారు. ఫలితం ఒకే ఒక్క స్థానంలో గెలుపు. తాను పోటీ చేసిన 2 స్థానాల్లోనూ ఓటమి. మరో రాజకీయ నాయకుడైతే నెమ్మదిగా పార్టీని వదిలించుకునేందుకు చూసేవాడు. కానీ ఇక్కడున్నది వన్ అండ్ ఓన్లీ పవన్ కళ్యాణ్. తనతో పాటు పార్టీ శ్రేణులు మనోధైర్యం కోల్పోకుండా చేశారు. గెలిచిన ఆ ఒక్క అభ్యర్థి పార్టీని వీడినా పెద్దగా విమర్శలు చేసింది కూడా లేదు. ఓటమిని దిగమింగి ఓర్పుగా ముందుకు కదిలారు. రాజకీయాల్లో ఇంకే నాయకుడైనా సరే ఎన్నికల్లో ఓడిపోతే ఓ రకమైన నిర్లక్ష్యం ఉంటుంది. కానీ జన సైనికులు నిరంతరం ప్రజాక్షేత్రంలో ఉండేలా పవన్ సన్నద్ధం చేశారు. ప్రజాభీష్టం మేరకు భారీ మెజార్టీతో గెలిచిన వైసీపీపై వెంటనే దుమ్మెత్తిపోయడం సరికాదన్న రాజకీయ విజ్ఞతను ప్రదర్శిస్తూ దాదాపు ఏడాది పాటు పెద్దగా విమర్శల జోలికి పోలేదు. నెమ్మదిగా అధికారం మత్తు తలెక్కిన వైసీపీ వ్యవస్థలను నిర్వీర్యం చేయడం మొదలుపెట్టింది. ప్రశ్నించిన జన సైనికులపై దాడులకు తెగబడింది. దీంతో జనసేనాని స్వయంగా రంగంలోకి దిగి వైసీపీ ప్రభుత్వ దమన కాండను ప్రజాక్షేత్రంలో ఎండగట్టడం మొదలుపెట్టారు. పార్టీ నడపాలంటే డబ్బులు కావాలి. అందుకోసం తాను వద్దనుకున్న సినిమాలను సైతం మళ్లీ చేశారు. ఆయన సినిమాలకు ఏపీ ప్రభుత్వం సృష్టించిన అడ్డంకులు అన్నీ ఇన్ని కావు. వాటిని కాచుకొని నిలబడ్డారు. సామాన్యుల్లో అసామాన్యుడిగా దూసుకెళ్లారు. సీఎం సీఎం అని అభిమానులంటే ముందు నన్ను గెలిపించండి అంటూ వినమ్రంగా అడగగలిగిన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది పవన్ కళ్యాణ్. ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలను ఆదుకోవాల్సిన ప్రభుత్వం ఆలసత్వం ప్రదర్శిస్తే తన పార్టీ ఫండ్తో ఆ కుటుంబాలకు ఆర్థిక సాయం చేసి తన విశాల హృదయాన్ని చాటుకున్నారు.
కష్టాల్లో ఉన్నప్పుడు కాపాడేవారే నిజమైన ఆత్మీయులు. ఆ ధర్మం పాటించిన వ్యక్తి పవన్ కళ్యాణ్. టీడీపీ అధినేత చంద్రబాబుపై అక్రమ కేసులు పెట్టి జైలు పాలు చేసిన సమయంలో తాను ఉన్నానంటూ వచ్చి నిలబడ్డారు. తీవ్ర నిరాశలో ఉన్న టీడీపీ శ్రేణులకు మనోస్థైర్యాన్ని ఇచ్చారు. రాజమహేంద్రవరం సెంట్రల్ జైలుకు వెళ్లి మరీ టీడీపీకి సపోర్ట్ చేశారు. చంద్రబాబు టీడీపీని నిలబెట్టుకునేందుకు జగన్ చేసిన ముప్పెట దాడిని అడ్డుకోవడంలో కీలక పాత్ర పోషించారు. ఒక వ్యక్తిని నేరుగా ఎదుర్కొనే ధైర్యం, దమ్ము లేనప్పుడు ప్రత్యర్థులు చేసే పని ఏదైనా ఉంది అంటే అదే వ్యక్తిగత విమర్శలు చేసి మానసికంగా కుంగదీయడం. వైసీపీలో ఇలాంటి వారు చాలానే ఉన్నారు. అవన్నీ వంతుల వారిగా పవన్ను అనరాని మాటలు అన్నాయి. టీడీపీకి మద్దతుగా నిలిచిన వారి విమర్శలు తారా స్థాయికి చేరాయి. రాజకీయంగా పార్టీ సిద్ధాంతాల పరంగా విమర్శలు చేయడం ఏమాత్రం తప్పులేదు. కానీ వ్యక్తిగత విషయాలను ఎత్తి చూపుతూ వైసీపీ నాయకులు ఓ రేంజ్లో విమర్శలు చేశారు. సాక్షాత్తు అధినేత కూడా బహిరంగ సభల్లో వ్యక్తిగత దూషణలు చేశారు. ఎవరెన్ని మాటలన్నా పవన్ మనోస్థైర్యాన్ని కోల్పోలేదు, తన శ్రేణులను కోల్పోనివ్వలేదు. ఇక ఎలాగైనా ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలవడంలో పవన్ కళ్యాణ్ది కీలక పాత్ర. మొదటి నుంచి కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ కలిసి ఉంటూనే రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలంటే కలిసి పోటీ చేయాలంటూ అనేక వేదికలపై చెప్తూ తన పార్టీ శ్రేణులను సన్నద్ధం చేయడం మొదలుపెట్టారు. ఈ క్రమంలో జగన్ దాడిని ఒంటరిగా ఎదుర్కొంటున్న టీడీపీకి నేనున్నానంటూ చేయందించారు. తన పార్టీ వర్గాలతో పాటు తన సామాజిక వర్గానికి చెందిన పెద్ద పెద్ద నాయకులు సైతం టీడీపీతో చేయి కలపడాన్ని ఆక్షేపించారు. సైద్ధాంతిక పరంగా తమ మధ్య కొన్ని వైరుధ్యాలున్నా వైసీపీ అరాచక పాలన అంతం చేయడంతో పాటు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదన్న భావనతో పవన్ తానే ఒక అడుగు ముందుకు వేశారు. ఇందులో భాగంగానే టీడీపీ బీజేపీల మధ్య సయోధ్య కుదిర్చి ఏపీలో ఎన్డీఏ కూటమి ఏర్పడడానికి సూత్రధారి, పాత్రధారి అయ్యారు. ఆ ప్రయత్నం ఫలించి ఏపీలో కూటమి విజయానికి ప్రధాన కారణమైంది. ఇక కూటమి అధికారంలోకి వచ్చి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా కొనసాగుతున్నారు. అంచెలంచెలుగా ఎదుగుతూ తాను తీసుకునే ప్రతి ఒక్క నిర్ణయం ఓ సంచలనం. ప్రజలకు సేవ చేసే గుణం ఓ రికార్డు. ప్రజల వెంట ప్రజలతో ఉంటూ ప్రజల మనిషిగా ప్రతి ఒక్కరి బాధలు తీర్చుతూ ముందుకెళ్తున్న Visionary one and only Pawan Kalyan. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.